నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నీటి పారుదల కోసం భారీ పెట్టుబడి, ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నీటిపారుదల రంగాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ముఖ్యమైన ప్రాజెక్టులు దెబ్బతిన్నాయని, రైతులు ఇబ్బందులు పడ్డారని, ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిదర్శనికత, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ నాయకత్వంలో ప్రస్తుత బడ్జెట్లో నీటిపారుదల కోసం 16.705 కోట్లు కేటాయించడం జరిగిందని, ఈ భారీ పెట్టుబడి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు నీటి అవసరాలను తీర్చడంలో సహాయపడుతుందని, మన రైతులకు అవసరమైన మద్దతు అందిస్తున్నామని, మన వ్యవసాయ సముదాయ సంక్షేమాన్ని ప్రాధాన్యతగా తీసుకున్నందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
వైసీపీ నాయకులు ముఖ్యమంత్రిగా పైపులతోటి రాయలసీమకు నీళ్లు ఇస్తారని హేళన చేసిన రోజులు అధ్యక్ష. ఈ రోజు వారు మాత్రం ఎవరు కనిపించడం లేదు అధ్యక్ష. ఎందుకంటే మా ప్రాంతానికి ఈ రోజు నీళ్లు వస్తున్నాయంటే అది ఆ రోజు దార్శనికతతో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నదుల అనుసంధానం చేసి హంద్రీ ద్వారా మా కర్నూలు పశ్చిమ ప్రాంతానికి ఇచ్చినటువంటి నీళ్లు అధ్యక్ష. అధ్యక్ష, ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కేటాయింపుల విషయంలో రివర్స్ టెండరింగ్ పేరు మీద జలవనరుల శాఖను మొత్తం కుళ్ళబొడిచి మా ప్రాంతానికి ఆ రోజు ముఖ్యమంత్రి గారు అత్యంత కష్టకాలంలో పోలవరానికి కూడా నిధులు లేక పోలవరానికి జీవనాడైనటువంటి ఆ ప్రాజెక్టుని సర్వనాశనం చేస్తుంటే రాష్ట్రంలో ఆ ప్రాంతానికి మాకు ఆర్డీఎస్ రైట్ కెనాల్ కానీ, అదే రకంగా ఇతరత్ర గుండ్రేవులు కావచ్చు, అదే రకంగా మా ప్రాంతంలో ఉన్నటువంటి వేదావతి కావచ్చు, ఎల్ఎల్సి నీళ్లకు మా ప్రాంత రైతులకు రాయలసీమకు నీళ్లు ఇచ్చి ఆ రోజు కేటాయింపులు చేసి టెండర్లు కూడా పిలిచినటువంటి ఆ యొక్క ప్రాజెక్టులని కక్ష కట్టి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందో అని చెప్పి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ రివర్స్ టెండర్ మీద నాశనం చేసిన పరిస్థితులు అధ్యక్ష. మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క బడ్జెట్ ద్వారా ఏదైతే 16,705 కోట్లు నిన్న కూడా ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతూ మీ ప్రాంతానికి రాష్ట్రంలో ఎక్కడ నుంచి ఎక్కడికి అనుసంధానం చేసి నదులని నీళ్లని తీసుకుపోయే విధానంలో చాలా ఆలోచనతో ముందుకు పోతున్నా, ప్రతి ఒక్క ఎకరా కూడా రైతుకు నీళ్లు ఇస్తామని చెబుతూ ఈ రోజు ఒక భరోసా కల్పించేటువంటి పరిస్థితిలో చెబుతూ కర్నూలుకు మాత్రం ఎక్కడి నుంచి తేవాలని చెప్పి వారు ఆలోచన చేస్తున్నారు అధ్యక్ష. దీనికి సంబంధించి ఒక అపర గౌతముడు లాగా ఆ రోజు ఎలాగైతే మీరు ఆలోచించారో నదుల అనుసంధానం ద్వారా ఆ రోజు మా ప్రాంతాన్ని నీళ్లు తెచ్చారో, ఈ రోజు మళ్ళీ 16,705 కోట్ల రూపాయల కేటాయింపులో ఖచ్చితంగా రాయలసీమకు రాష్ట్రానికి జలవనరుల శాఖకు మళ్లీ పూర్వవైభవం తెచ్చేలాగా ఉందని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. గత ప్రభుత్వంలో మీరు చూస్తే పోలీసు శాఖ వారిని ఏ రకంగా వాడుకున్నారని రాష్ట్ర ప్రజలకి ఈ సభ ద్వారా చెప్పాలి అధ్యక్ష. రెండు విషయాలు, కనీసం బాడీ ఓన్డ్ కెమెరాస్ ఉంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు బాడీ ఓన్డ్ కెమెరాస్ పెట్టి ఒక పారదర్శకతగా పోలీస్ శాఖ వారు చేసేటువంటి డ్యూటీ ఏదైతే నిర్వహణ ఉందో దాంట్లో పారదర్శకంగా ఉండాలని చెప్పి చేసిన కార్యక్రమాల్లో వాటన్నిటిని తొలగించి కేవలం వాళ్ళ సొంత పనులకు, తప్పుడు పనులకు వాడుకుంటూ ఇష్టం వచ్చినట్టు రాజ్యమైనటువంటి పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, కేటాయింపుల విషయం వచ్చినప్పుడు మీరు చూస్తే 8,495 కోట్ల రూపాయలు కేటాయించడం, అదే రకంగా శ్రీకాకుళం, చిత్తూరు, ప్రకాశం, రాజమహేంద్రవరంలో ప్రత్యేక పోలీస్ బెటాలియన్ ఏర్పాటు చేసేందుకు కూడా ప్రణాళిక రూపొందించడం కూడా చాలా హర్షణీయం అధ్యక్ష.